ఇప్పుడు వద్దాక, ఇంకెప్పుడన్నా నేను వస్తా, కానీ ఇప్పుడు వీలు కాదు ప్లీజ్, సరేనా?
ఇప్పుడు నువ్వు నీ కొడుకు
ఫంక్షన్కి మా కాలనీ వాళ్ళని పిలవడానికి. అరే ఈ హవా ఇదొకటి. ఎయిట్ అయిపోతుంది. మా కాలనీలో దాదాపు అరగంట అవుతుంది. ముప్పై ఇండ్లు ఉంటాయి. ఒక్కొక్క ఇంటికి తిరిగి బొట్టు పెట్టి చెప్పి రావాలి. ఇదిగోండి మా కాలనీ ఎంత చీకటి ఉందో, మొత్తం అడవి కదా, అడవిలో తిరిగినట్టు అనిపిస్తుంది. భయం వేస్తుంది కూడా ఒక్కోసారి. కాకపోతే నా వెనకాల మా పెద్ద మనిషి ఉన్నాడు. మా కాలనీ దండకారణ్యం లెక్క ఉంది కదా, ఇదిగోండి మేము ఇందులో ఉంటాం అన్నమాట. ఇట్లా అరణ్యం లాగా ఉన్నది. ఇక నైట్ అయితే అసలు బయటకు వెళ్ళడం మహా కష్టం, గగనం, చల్లటి గాలి. ఇప్పుడు టెంట్ అతను వస్తా అన్నాడు.
ఇది నా ఇంటర్ క్లాస్మేట్ అనిత. ఇక అన్నయ్య పేరు వచ్చేసి నరసింహులు, ఒక మంచి కుక్ అనమాట. ఇక వంటలు అయితే తనే చేయమని చెప్పిన, ఎందుకంటే చాలా బాగా చేస్తాడు తను, చాలా టేస్టీగా సూపర్గా వండుతాడు అనమాట. అందువల్ల తననే చేయమని చెప్పిన. బయట వాళ్ళైతే ఎట్లా చేస్తారో ఏమో అని టెన్షన్, ఫుడ్ మంచిగా ఉండాలని అనుకున్నా. అందుకే నరసింహులు అన్నకి చెప్పిన, అన్నా నువ్వు చేసే అన్నా అని. సరే అని ఒప్పుకున్నాడు. ఇక టూ డేస్ నుంచి నా ఫ్రెండ్ అయితే నాకు మంచిగా హెల్ప్ చేసుకుంటూ ఉన్నది. ఇక నేను మా కాలనీ వాళ్ళందరికీ బొట్టు పెట్టి వచ్చేసరికి టెంట్ అతను మాత్రం వచ్చి రెడీగా ఇంటి ముంగట టెంట్తో సామాన్ వేసుకొని మంచిగా ఆటోలో ఉన్నాడు అనమాట రెడీగా. ఇక నేను కొన్ని కొన్ని సజెషన్స్ అయితే ఇచ్చిన, ఇట్లా ఇట్లా ఇది ఇక్కడ ఇది అక్కడ అని, ఇవి నాకు ఎలా కావాలో అలా టెంట్ అయితే వేయించుకున్నాను. ఇక మార్నింగ్ అయితే స్టేజ్ అతను వస్తాడు కాబట్టి ఇది ముందు రోజు నైటే ఏమని చెప్పాను. నేను చెప్పినట్టుగానే ముందు రోజు నైట్ వచ్చేసి అయితే మొత్తం కంప్లీట్ చేసి వెళ్ళాడనమాట.
టెంట్ అంటే వెనకటి రోజులు గుర్తొస్తున్నాయి కదా, ఒక దావత్ అంటే టెంట్, టెంట్ అంటే దావత్ కదా. ఎంత చిన్న దావత్ అయినా ఒక చిన్న టెంట్ ఇంటి ముంగట వేసుకొని అంటే వాళ్ళ వాళ్ళ లెవెల్స్కి తగ్గట్టు మంచి దావతులు చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే మొత్తం ఫంక్షన్ హాల్లో అన్నీ రెడీమేడ్గా చూసుకొని ఇలా రెడీ అయిపోయి అలా వచ్చేస్తున్నారు. ఎందుకంటే రిస్క్ తగ్గిందనమాట. ఇలా చిన్న దావత్ చేసినా ఎంతో శ్రమ పడాల్సి వస్తుండే, కానీ ఆ శ్రమలోనే మంచి ఆనందం ఉంటుంది. నా చిట్టి తల్లి saree function కి ఇలా ఇంటి ముందు చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఒక్కదాన్ని చూసుకోవడం అయితే నాకు చాలా ఇబ్బంది అనిపించింది. తన సంతోషం కోసం నేను హ్యాపీగా ఫీల్ అయినా. నా చిట్టి తల్లికి ఒక మంచి మెమొరీ ఇవ్వాలని కొద్ది మందితో, ఓన్లీ ఫ్రెండ్స్తో మాత్రం తన saree function అయితే ఈ విధంగా చెయ్యాలని అనుకున్నా.